అందరికీ నమస్కారం అండి. Real Estate with Raviteja కి స్వాగతం. సో ఇవాళ మన టాపిక్ ఏంటంటే, ఒకవేళ మీరు ఇల్లు కట్టుకోవాలనుకుంటే విత్ కన్స్ట్రక్షన్ వెళ్ళడం బెస్టా, లేకపోతే ఆల్రెడీ రెడీ టు మూవ్ ఉన్న ఇల్లు తీసుకుంటే బెస్టా? ఈ రెండింటిలో ఉన్న అడ్వాంటేజ్ ఏంటి, డిసడ్వాంటేజ్ ఏంటి, రెండు కూడా నేను ఇవాళ కంప్లీట్గా పేపర్లో రాసుకొని వచ్చాను. సో మాటి మాటికి పేపర్లో చూసి చెప్తూ ఉంటాను, కొంచెం డిస్టర్బ్ అవ్వద్దు, ఓకేనా? సో నేను రెండు చెప్తానండి, అడ్వాంటేజెస్ చెప్తాను, డిసడ్వాంటేజ్ చెప్తాను. దాంట్లో మీకు ఏది బెస్ట్ సూట్ అవుతుంది అనేది మీరు దాన్ని బట్టి మీరు చెక్ చేసుకోండి, ఓకే? సో ఫస్ట్ ఏంటంటే విత్ కన్స్ట్రక్షన్ వెళ్తే ఏముంటుంది, మీరు ఒకవేళ బిల్డర్తో ముందే మాట్లాడుకొని, ముఖ్యంగా ఇక్కడ ఇండిపెండెంట్ హౌసెస్ గురించి మాట్లాడుతున్నాను నేను, ఫ్లాట్స్ గురించి మాట్లాడట్లేదు. అపార్ట్మెంట్స్ అనేది కొంచెం వేరేగా ఉంటుంది, ఇండిపెండెంట్ హౌసెస్ గురించి మాత్రమే ఇవాళ డిస్కషన్ అనమాట. విత్ కన్స్ట్రక్షన్ ఒక బిల్డర్తో మీరు ముందే మాట్లాడి వెళ్తే మీకు ఉన్న అడ్వాంటేజెస్ ఏంటి అనేది ఇవాళ నేను టాపిక్లో చెప్తాను, రెడీ టు మూవ్ కూడా చెప్తాను. సో ఫస్ట్ విత్ కన్స్ట్రక్షన్ అనమాట. కంపేర్లీ మీకు లో కాస్ట్లో వస్తుందండి. మీరు విత్ కన్స్ట్రక్షన్ ఏదైనా ప్రాపర్టీ ముందే బిల్డింగ్ కట్టక ముందే మీరు మాట్లాడుకొని వెళ్తే కంపేర్లీ ఏదైతే ప్రాపర్టీ మీకు ఆల్రెడీ రెడీ అయి ఉంటుందో దాంతో కంపేర్ చేస్తే మీకు తక్కువ రేట్లోనే వస్తుంది. దానికి ఉన్న మెయిన్ రీజన్ ఏంటంటే రెండు విషయాలు ఉంటాయండి. ఫస్ట్ మెయిన్ రీజన్ ఏంటంటే బిల్డింగ్ ముందే డిసైడ్ అయిపోతుంది కాబట్టి బిల్డర్కి ఇంట్రెస్ట్లు తక్కువ పడతాయి. ఎందుకంటే ఒకవేళ ప్రాపర్టీ రెడీ అయిపోయిన తర్వాత ఒక 2 months 3 months అయిన తర్వాత అమ్ముకుంటే ఈ 2-3 months interest పడుతుంది కదా బిల్డర్కి, ఇది అతను సేవ్ అవుతాడు. అందువల్ల ఆ అమౌంట్ తగ్గించి ఇచ్చే అవకాశం ఉంటుంది. పక్కా తగ్గించి ఇస్తాడా అనేది మీకు మాట్లాడడంలో తెలుస్తుంది. బట్ చాలా వరకు కంపేర్లీ తగ్గించిస్తే మాత్రం మీకు తక్కువ రేటుకు వస్తుంది. రెండోది ఏంటంటే ప్రీఫండ్. మీరు ఎట్లాగో డౌన్ పేమెంట్ పే చేస్తారు కదా, సపోజ్ 1 CR property అనుకోండి, మీరు ఒక 20 లక్షలు లేకపోతే 30 లక్షలు మీరు డౌన్ పేమెంట్ పే చేస్తారు. సో ఈ అమౌంట్ పే చేసినప్పుడు ఆయనకి ఫండింగ్ ముందే వచ్చింది, దానికి కూడా ఇంట్రెస్ట్లు తగ్గుతాయి. సో అందువల్ల ఈ రెండు విషయాలు కన్సిడర్ చేసుకుంటే మాత్రం కంపేర్లీ మీకు విత్ కన్స్ట్రక్షన్ వెళ్తే మీకు తక్కువ రేటు పడే అవకాశం ఉంటుంది. రెండోది ఏంటంటే కన్స్ట్రక్షన్ క్వాలిటీ అనేది కస్టమర్ చాయిస్ లేక వస్తుందండి. ఇదే మేజర్. చాలా వరకు ఒకవేళ మీకు కన్స్ట్రక్షన్ క్వాలిటీ మీద డౌట్స్ ఉన్నాయి, మీకు నచ్చట్లేదు, చాలా వరకు బాగానే కడతారు. బట్ ఈవెన్ దో మీకు డౌట్స్ ఉన్నా సరే, నాకు డౌట్ ఉంది నేనే కట్టించుకుంటాను అనుకుంటే కన్స్ట్రక్షన్ క్వాలిటీ అనేది మీ చాయిస్ లేక వస్తుంది. నెక్స్ట్ ఏంటంటే సఫిషియంట్ టైం ఫర్ క్యూరింగ్, ఇది ఇంకా ఇంపార్టెంట్. ఇప్పుడున్న ఇండిపెండెంట్ హౌసెస్లో ఏదైతే కన్స్ట్రక్షన్ చేస్తున్నారో వాటిలో ఉన్న మేజర్ ప్రాబ్లం ఏంటంటే క్యూరింగ్. క్యూరింగ్కి టైం ఉండట్లేదండి. అంటే నీట్గా గోడలు తడిపి కట్టే టైము బిల్డర్కి ఉండట్లేదు. ఎందుకంటే వేరియస్ రీజన్స్ ఉన్నాయి, చాలా ఫాస్ట్గా ఉంటుంది కన్స్ట్రక్షన్. రెండోది ఏంటంటే ఈ ఇంట్రెస్ట్లు వడ్డీలు పడతాయి కాబట్టి వాళ్ళు ఎక్కువ టైం వెయిట్ చేసి చేసేది ఉండవు. ఇంకొకసారి లేబర్ అవైలబిలిటీ కూడా డిస్టర్బ్ చేస్తుంది. క్యూరింగ్ అనేది మీరు కంప్లీట్గా కన్స్ట్రక్షన్ ఆపేసి బాగా తడపాలి గోడల్ని, క్యూర్ చేసుకోవాలనుకుంటే మాత్రం విత్ కన్స్ట్రక్షన్కి వెళ్ళినప్పుడు మాత్రమే మీకు ఈ ఫెసిలిటీ ఉంటుంది. తర్వాత ఏంటంటే మెటీరియల్ క్వాలిటీ. అంటే ఈ మెటీరియల్ క్వాలిటీ ఏమేమి మారుతుంది, Sand, cement, steel, bricks, wall size కూడా. ఎందుకంటే ఇప్పుడు చాలామంది ఇల్లులు తక్కువ రేట్లో, ముఖ్యంగా 55 లక్షలు 60 లక్షల ఇల్లులోకి వెళ్తే అవుటర్ వాల్ కూడా 4.5 ఇంచు, 4 ఇంచ్లోనే కడుతున్నారు. చాలా తక్కువ అనమాట. ఖచ్చితంగా అవుటర్ వాల్ ఏదైతే ఉంటుందో 9 ఇంచ్లో కట్టాలి, కానీ తక్కువ కడుతున్నారు. ఒకవేళ మీరు దగ్గరుండి నీట్గా కట్టించుకోవాలంటే wall size, slab width, house planning, tiles, marbles, granite, plumbing work, electrical work, outside elevation కూడా, ఇంటి ఎలివేషన్ నచ్చదు చాలామందికి, అవుట్ సైడ్ ఎలివేషను, దాని పెయింట్లు, ఇంట్లో వాడే వుడ్తో సహా మొత్తం మీరు డిసైడ్ చేయొచ్చు. విత్ కన్స్ట్రక్షన్లో వెళ్ళినప్పుడు ఇప్పుడు ఏవైతే నేను ఇవన్నీ చెప్పాను, ఇవన్నీ కూడా ప్రతి ఒక్క విషయంలో కస్టమర్ జాగ్రత్తగా చూసి తనకు నచ్చినట్టుగా తనకు నచ్చిన క్వాలిటీలో డిసైడ్ చేసుకునే అవకాశం అనేది ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే ఏదైనా డిఫెక్ట్స్ ఉన్నాయనుకోండి కన్స్ట్రక్షన్లో, అవి ఇనిషియల్గానే బయటపడతాయి. ఎలాంటి డిఫెక్ట్స్ ఉంటాయంటే ఒకసారి మనం ఎంత ప్లానింగ్ చేసేసినా కూడా పిల్లర్స్ కరెక్ట్గా సీక్వెన్స్లో రాకపోవడం, కొంచెం అటు ఇటు జరగడం, కన్స్ట్రక్షన్ లోపాలు కానివ్వండి, ఇలాంటివి ఏమైనా బయటకు చెప్పుకోలేనివి ఏమైనా ఉంటే మాత్రం అవి విత్ కన్స్ట్రక్షన్కి వెళ్ళినప్పుడు కస్టమర్కి ముందే తెలిసిపోతాయి, ఇనిషియల్లోనే తెలిసిపోతాయి. కాబట్టి దాన్ని రెక్టిఫై చేసుకొని ప్రాపర్గా టైం ఉంటుంది కాబట్టి దాన్ని క్యూర్ చేసుకొని ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. రెడీ టు మూవ్ వెళ్ళినప్పుడు ఏమైనా జరుగుంటే, అన్నీ జరుగుతాయని కాదు, ఏమైనా జరుగుంటే మీకు తెలిసే అవకాశమే లేదు. సో నెక్స్ట్ ఏంటంటే ముఖ్యంగా బోర్ ఇష్యూస్ అండి. వాటర్ బోర్ ఏదైతే ఇండివిజువల్గా బోర్ వేయించుకుంటారు కదా, అందులో ఏమైనా ఇష్యూస్ ఉంటే ముందే బయటపడతాయి. ఎలాంటి ఇష్యూస్ ఉంటాయి, అసలు డెప్త్ ఎంత పడింది, లోపల ఏ మోటార్ ఫిక్స్ చేశారు, హార్స్ పవర్ ఎంత ఉందో చెప్తారు, కానీ ఏ బ్రాండ్ వేశారు, ఎంత వారంటీ ఉంది, ఏంటి మోటార్ క్వాలిటీ ఏంటి అనేది మీకు తెలిసే అవకాశం లేదు. సో మోటార్ క్వాలిటీ కానీ ఇలాంటి ఇష్యూస్ అన్నీ మీకు కస్టమర్కి ముందే తెలిసే అవకాశం ఉంటుంది. ఆయన దగ్గరుండి జాగ్రత్తగా చూసి తీసుకోవచ్చు. సఫిషియంట్ టైం ఉంటుందండి దీనికి ఫండ్స్ని అక్యుములేట్ చేయడానికి. రెడీ టు మూవ్ హౌస్లో ఇవాళ టోకెన్ ఇచ్చామంటే 30 డేస్లో రిజిస్ట్రేషన్ అయిపోవాలి, మ్యాక్సిమం ఇస్తే 45 డేస్ ఇస్తారు. అలాంటిది విత్ కన్స్ట్రక్షన్లోకి వెళ్తే మనకి కన్స్ట్రక్షన్ అనేది 6 to 8 months పడుతుంది. కాబట్టి ఈ లోపల తనకు నచ్చినట్టుగా కన్స్ట్రక్షన్ చేయించుకోవచ్చు. ఫండ్స్ అనేవి మెల్లగా ఇవ్వచ్చు, ఇమీడియట్లీ ఆ రోజు ఇవ్వాలని రూల్ లేదు కదా. సో ఫండ్స్ అనేవి మెల్లమెల్లగా రిలీజ్ చేస్తాం కాబట్టి ఒకవేళ మీకు ఫండ్స్ అనేది లేట్ అవుతుంది అనుకుంటే విత్ కన్స్ట్రక్షన్లోకి వెళ్ళినప్పుడు మాత్రం ఫండ్స్ మీరు సఫిషియంట్ టైం దొరుకుతుంది మీరు అక్యుములేట్ చేయడానికి. ఇవన్నీ లాభాలు ఏంటి విత్ కన్స్ట్రక్షన్లో వెళ్ళినప్పుడు మీకు ఇవన్నీ కూడా లాభాలు అనమాట. అదేవిధంగా దీంట్లో నష్టాలు కూడా ఉన్నాయి. ఆ నష్టాలు ఏంటో చెప్తాను చూడండి. అన్నిటికంటే పెద్ద నష్టం అదే టైం కన్జ్యూమింగ్. ఇది అందరికీ నష్టం కాకపోవచ్చు, బట్ చాలామందికి ఎవరైతే చాలా హడావిడిగా ఉంటుంది లైఫ్, బిజీగా ఉంటారో వాళ్ళకి టైం కన్జ్యూమ్ అనేది అందరికీ సెట్ అవ్వదండి. చాలా టైం కన్జ్యూమింగ్ ఇది, దాదాపు 6 నుంచి 8 మంత్స్ పడుతుంది. ముఖ్యంగా వర్కింగ్ క్లాస్ పీపుల్ ఎవరైతే ఉంటారో, హస్బెండ్, వైఫ్, ఇద్దరు చిల్డ్రన్ హైదరాబాద్లో ఉంటారు, నలుగురే ఉంటారు ఇంట్లో, పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే ఊర్లో ఉంటారంటే అలాంటి వాళ్ళకి విత్ కన్స్ట్రక్షన్ అస్సలు సెట్ అవ్వదు. ఎందుకంటే మీ ఇంటి నుండి పెద్దవాళ్ళు ఎవరైనా కానీ, మీ మామగారు, తండ్రి గారు ఎవరైనా ఒక పెద్దవాళ్ళు రెగ్యులర్గా సైట్కి వెళ్ళి చెక్ చేసుకునే సఫిషియంట్ టైం కానీ ఇంట్లో ఒక పర్సన్ ఉంటే మాత్రమే విత్ కన్స్ట్రక్షన్ అనేది సెట్ అవుతుందండి. మీరు ఇద్దరు కూడా వర్కింగ్ క్లాస్ పీపుల్, ఇద్దరు వర్క్ చేస్తారు, హస్బెండ్ అండ్ వైఫ్.
చిల్డ్రన్ స్కూల్కి వెళ్తారు. ఓన్లీ శనివారం ఆదివారం వెళ్ళి విత్ కన్స్ట్రక్షన్ చెక్ చేసుకుంటామంటే అది అంత బాగా వర్కౌట్ అవ్వదు. అంటిల్ అన్లెస్ బిల్డర్ అనేది చాలా మంచోడైతే తప్ప మీకు వర్కౌట్ అయ్యే అవకాశాలు తక్కువ. నెక్స్ట్ ఏంటంటే need a more knowledge on construction. Construction మీద మంచి గట్టి పట్టు ఉండాల్సి వస్తుందండి. విత్ కన్స్ట్రక్షన్ చేయించుకుంటున్నంత మాత్రాన కన్స్ట్రక్షన్ బాగా వస్తుందని రూల్ లేదు. ఎందుకంటే అక్కడ ఏ మెటీరియల్ వాడుతున్నారు, ఎలా వాడుతున్నారు, ప్రాపర్ టైమింగ్లో వాడుతున్నారా, అసలు కరెక్ట్గా వాడుతున్నారా లేదా అనేది మీకు ఐడియా ఉండాలి. కన్స్ట్రక్షన్ కొంచెం అంటే కొంచెమన్నా ఐడియా ఉండాలి. సఫిషియంట్ నాలెడ్జ్ లేకపోతే మాత్రం మీరు విత్ కన్స్ట్రక్షన్ తీసుకున్నా ఒకటే, లేకపోతే రెడీ టు మూవ్ తీసుకున్నా ఒకటే, రెండిట్లోనూ మీకు పెద్దగా తేడా ఏముండదు. నెక్స్ట్ ఏంటంటే లో కాస్ట్ ఎస్టిమేషన్ ఉంటుంది, బట్ అవుట్పుట్ వాల్యూ మాత్రం ఎక్కువ వస్తుంది. ఇదే ఇందులో చాలా కామెడీ ఫన్నీ పార్ట్ అనమాట. విత్ కన్స్ట్రక్షన్ తీసుకునేదే రేటు తక్కువ అవుతుందని, అవునా? కానీ ఏమవుతుందంటే output end of the day మొత్తం కన్స్ట్రక్షన్ అయిపోయి ఎండింగ్కి వచ్చేసరికి మీకు రేటు మామూలు రెడీ టు మూవ్ కంటే కూడా ఒక 5 లక్షలు ఎక్కువ వస్తుంది. దీనికి మేజర్ రీజన్ ఏమవుతుందంటే విత్ కన్స్ట్రక్షన్కి వెళ్ళినప్పుడు మీరు ఎవ్రీథింగ్ క్వాలిటీలో కాంప్రమైజ్ అవ్వరు. అన్ని క్వాలిటీ మంచిగా కావాలంటారు. లైక్ మార్బుల్స్ కానీ, టైల్స్ కానివ్వండి, బ్రిక్ కానివ్వండి, సిమెంట్ కానీ, స్టీల్ కానీ, ఎవ్రీథింగ్ మీరు బెటర్ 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 అనుకున్నప్పుడు మొత్తం కన్స్ట్రక్షన్ అయిపోయేసరికి కంపేర్లీ మీకు రెడీ టు మూవ్ ప్రాపర్టీ కంటే విత్ కన్స్ట్రక్షన్ ప్రాపర్టీ అనేది చాలా కాస్ట్లీ అవుతుంది. ఇది చాలాసార్లు జరుగుతుంది. నెక్స్ట్ ఏంటంటే మీరు ఏదైతే అవుట్పుట్ వస్తుంది అనుకుంటారో అవుట్పుట్ రాకపోవడం. రెడీ టు మూవ్లో ఏమవుతుందంటే మీకు బిల్డింగ్ ముందే కనబడుతుంది, ఇలా ఉంది, మనకు సెట్ అవుతుందా కాదా కరెక్ట్గా అనుకొని అడుగు ముందు వేయచ్చు. విత్ కన్స్ట్రక్షన్లో ముందు ప్లాన్ మాత్రమే ఉంటుంది, అవుట్పుట్ ఎట్లా ఉంటుందో తెలియదు. మనం ఏదో అనుకుని దిగుతాం, కానీ సగంలో వేరేలాగా ఉంటుంది, అవుట్పుట్ వచ్చేసరికి మొత్తం వేరే లెక్క వస్తుంది. ఇది చాలామంది డిసప్పాయింట్ అవుతారు ఈ విషయంలో. ఇది విత్ కన్స్ట్రక్షన్లో జరిగే రిస్కుల్లో ఇదొకటి. ఇంకోటి ఏంటంటే మేజర్ ఇష్యూస్ లోన్ ఇష్యూస్ ఉంటాయండి. లోన్ ఇష్యూస్ ఎలాంటివంటే విత్ కన్స్ట్రక్షన్లోకి వెళ్ళినప్పుడు ఒకవేళ మీరు విత్ కన్స్ట్రక్షన్ విత్ లోన్ వెళ్తే బ్యాంక్ అమౌంట్ స్లాబ్స్ రూపంలో రిలీజ్ చేస్తారు. అంటే ఒకటేసారి అమౌంట్ బిల్డర్కి ఇవ్వదు. రిజిస్ట్రేషన్ అప్పుడు స్టార్టింగ్ మీకు స్లాబ్ వేసినప్పుడు ఒక అమౌంట్ ఉంటుంది, తర్వాత బ్రిక్ వర్క్ అయిపోయినాక ఒకలాగా ఉంటుంది, తర్వాత చివరి పెయింట్స్ పడే వరకు కొంచెం కొంచెంగా అమౌంట్ అనేది రిలీజ్ చేస్తారు. ఇలాంటప్పుడు ఏమవుతుందంటే బిల్డర్ పని పూర్తి చేయగానే మీ మీద ప్రెషర్ పెడతాడు, తొందరగా బ్యాంకుకి చెప్పి నాకు డబ్బులు వేయించండి అని. ఎందుకంటే కస్టమర్ చెప్తే కానీ బ్యాంక్ అమౌంట్ రిలీజ్ చేయదు. సో ప్రతిసారి కస్టమర్ని అడిగి వేస్తూ ఉంటారు, వాళ్ళు వచ్చి వెరిఫికేషన్ చేసుకోవాలి, వాల్యుయేషన్ చేసేవాళ్ళు. సో ఇట్లా చెక్ చేసుకున్న ప్రతిసారి లేట్ అవుతుంటుంది కాబట్టి మీకు బిల్డర్కి మధ్యలో సంబంధాలు కొంచెం ప్రెషర్ పెడతా ఉంటాడు అన్నమాట బిల్డర్. నెక్స్ట్ ఏంటంటే అతిపెద్ద రిస్కు, ఒకవేళ బిల్డర్ కానీ డ్రాప్ అవుతే బిల్డర్ డ్రాప్ అవుతే మీకు కష్టాలు మాత్రం ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే బిల్డర్ కానీ డ్రాప్ అయ్యాడు అనుకోండి, ఇప్పుడు అప్పటికప్పుడు మీరు వేరే బిల్డర్ని చూసుకోవడం అనేది జరిగే పని కాదు. ఒక నిమిషం అండి. ఎస్, ఒకవేళ బిల్డర్ కానీ డ్రాప్ అయ్యాడు అనుకోండి, అప్పటికప్పుడు మీరు వేరే బిల్డర్ని పట్టుకోవడం చాలా కష్టం. ఇంకొకటి, ఒకసారి ఎవరైనా బిల్డర్ ఒక కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిన తర్వాత అందులో ఇన్వాల్వ్ అయిన తర్వాత వేరే బిల్డర్ని కన్సల్ట్ అయ్యి మీరు ఆ పని పూర్తి చేయరా అంటే చేయరండి. దానికి చాలా వేరియస్ రీజన్స్ ఉన్నాయి. సగం పని ఒప్పుకోవడానికి ఎవరు ఇష్టపడరు. మళ్ళీ వేరే వాళ్ళని తెచ్చుకొని కన్స్ట్రక్షన్ చేయించుకోవడం చాలా రిస్క్. ఇది ఎప్పుడు అవుతుందంటే కస్టమర్ది ప్లాట్ అయినప్పుడు అవుతుంది ఇది. ఒకవేళ ఎవరైతే కన్స్ట్రక్షన్ చేయించుకుంటున్నాడో విత్ కన్స్ట్రక్షన్, కస్టమర్ ప్లాట్ కూడా ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు, కస్టమర్ పేరు మీదనే ప్లాట్ ఉంది, ప్లాట్ అమౌంట్ డబ్బులు కట్టేశాడు అంటే మాత్రం ఈ రిస్క్ ఉంటుంది. ఒకవేళ బిల్డర్దే అనుకోండి ప్లాటు, బిల్డర్దే ప్లాట్ ఉంది విత్ కన్స్ట్రక్షన్ చేయించుకుంటుంటే మాత్రం ఈ రిస్క్ ఉండే అవకాశం లేదు. ఎందుకంటే బిల్డర్ అమౌంట్ ఆగిపోతాయి కాబట్టి ఆయన అలాంటివి ఏం చేసే అవకాశం లేదు. చివరి దాకా కూడా ఇద్దరు వెయిట్ చేయాల్సి వస్తుంది. నెక్స్ట్ ఏంటంటే ఒకవేళ ఫండ్స్ అక్యుములేట్ చేయడం, ఇది కస్టమర్ సైడ్ నుంచి ఫండ్స్ అక్యుములేట్ చేయడం కుదరకపోతే, అనుకున్న టైంకి చివరి దాకా డబ్బులు తేలేదు, లేకపోతే మీకు ఎక్కడైనా డబ్బులు కుదరలేదు, ఆ డబ్బులు తేలేకపోయారు అనుకోండి, ఇక్కడ ఏమవుతుందంటే బిల్డరు ఎక్కడ దాకైతే కన్స్ట్రక్షన్ చేశారో అక్కడ దాకా డ్రాప్ అయిపోతారు కస్టమరు. తర్వాత ఆ కన్స్ట్రక్షన్ని బిల్డర్ కంటిన్యూ చేసి కంప్లీట్ చేస్తాడు. కంప్లీట్ చేసినాక అమ్మిన తర్వాత డబ్బులు ఇస్తాడు. దీనివల్ల ఎక్కువ నష్టపోయేది కస్టమర్. ఎందుకంటే డబ్బులు అయితే మధ్యలో రావు. మీరు 20 లక్షలు 30 లక్షలు కట్టుంటారు కదా, ఆ డబ్బులు అయితే ఇమీడియట్లీ ఇవ్వరు. ఖచ్చితంగా మళ్ళీ ఆ బిల్డింగ్ అమ్మినాకనే ఇస్తారు. కాబట్టి అప్పటిదాకా ఈ 6 to 8 months మీ డబ్బులు, వాటికి వచ్చే ఇంట్రెస్ట్లు, వడ్డీలు అన్నీ కూడా వేస్ట్ అవుతాయి. 100% డబ్బులు ఇస్తారు ఎవరైనా కానీ, డబ్బులు ఎవరు ఎగరగొట్టే ఛాన్సెస్ తక్కువ. కానీ ఏంటంటే మీకు అమౌంట్ రావాల్సిన అమౌంట్ మీ అమౌంట్ డిలే అవుతుందండి. ఇది ఇందులో ఉన్న మేజర్ ప్రాబ్లం అన్నమాట. సో ఇవన్నీ కూడా విత్ కన్స్ట్రక్షన్లో వెళ్తే మీకు జరిగే నష్టాలు, ఒకవేళ రెడీ టు మూవ్లో వెళ్తే మీకు లాభాలు ఎలా ఉంటాయి, నష్టాలు ఎలా ఉంటాయని నేను చెప్తాను. సో ఇప్పటిదాకా చెప్పిందంతా కూడా విత్ కన్స్ట్రక్షన్ అండి. ఇప్పుడు రెడీ టు మూవ్ చెప్తాను. రెడీ టు మూవ్లో ఉన్న మేజర్ అడ్వాంటేజ్ ఏంటంటే క్యాష్ అండ్ క్యారీ. బిల్డింగ్ చూస్తాం, చెక్ చేస్తాం, నచ్చిందా డబ్బులు ఇచ్చి రిజిస్ట్రేషన్ చేసుకుంటాం, లేకపోతే లేదు. ఎక్కువ రిస్క్ ఉండదు. జస్ట్ మీకు టైం ఉండదు అంటే మాత్రం ఇదే బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే ప్రైస్ నెగోషియబుల్ అండి. ఇందాక నేను చెప్పినట్టు అండర్ కన్స్ట్రక్షన్లో విత్ కన్స్ట్రక్షన్లో వెళ్ళినప్పుడు మీకు వడ్డీలు తక్కువ అవడం వల్ల ప్రైస్ అనేది కొంచెం కలిసి వస్తుందని చెప్పాను కదా. రెడీ టు మూవ్లో ఏమవుతుందంటే బిల్డర్ కన్స్ట్రక్షన్ చేసుకున్న తర్వాత ఎక్కువ రోజులు హోల్డ్ చేయలేడు, అతనికి ఇంట్రెస్ట్లు పడుతూ ఉంటాయి. సో ఎక్కువ కాలం హోల్డ్ చేయలేడు కాబట్టి మినిమం అంటే లాస్ట్లో అయితే ఎవరు అమ్ముకోరు, లీస్ట్లో కట్టిన పైసలు వస్తే చాలు తీసుకొని బయటపడదామనే సిచ్యువేషన్లో ఉంటే మీకు నెగోషియబుల్ అవుతుంది.
మంచి నెగోషియబుల్ అయితే మీకు మంచి ప్రైస్కి తీసుకోవడం జరుగుతుంది. అదే విత్ కన్స్ట్రక్షన్లో అయితే అక్కడ మీరు నెగోషియేట్ చేస్తారు, కానీ జాక్పాట్ ప్రైస్ అయితే 100% రాదు. ఎవరు తక్కువకి లాస్ట్లో అమ్ముకోరు. కానీ రెడీ టు మూవ్ హౌసెస్లో వాళ్ళకి ఇబ్బందులు ఉంటే బిల్డర్ మాత్రం తక్కువ రేటుకి అమ్ముకునే అవకాశం ఉంటుంది. ఏదో ఒక రేటుకి నెగోషియేట్ చేసుకొని తక్కువ రేటు తీసుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే ఫైనల్ ప్రోడక్ట్ అనేది విజిబుల్. రెడీ టు మూవ్లో ఉన్న బిగ్గెస్ట్ అడ్వాంటేజ్ ఏంటంటే ప్రోడక్ట్ అనేది మన కళ్ళ ముందు కనబడుతూ ఉంటుంది. అసలు బిల్డింగ్ ఎలివేషన్ ఎట్లుంది, పెయింట్స్ ఏముంది, మార్బుల్ వేసాడా, గ్రానైట్ వేసాడా, టైల్ వేసాడా, వాల్ సైజ్ ఎంత ఉంది, అసలు బిల్డింగ్ వర్తా కాదా అనేది మనం చూస్తూ ఉంటే ఇంటర్నల్గా ఏముంటే మనకు తెలియదు. సిమెంట్ కానీ స్టీల్ కానీ మన కంటికి కనిపించదు. బయట బయట నుంచి చూసినా అసలు దీనికి డబ్బులు పెట్టచ్చా పెట్టకూడదా, ఎందుకంటే విత్ కన్స్ట్రక్షన్లో వెళ్ళారనుకోండి స్టార్టింగ్లో మీకు బాగానే కనిపిస్తుంది ప్లానింగ్లో, కానీ అవుట్పుట్ వచ్చేసరికి మామూలు కట్టిన బిల్డింగ్ ఇంకా బెటర్గా కనిపిస్తాయి. సో విజిబుల్గా ఉంటుంది కాబట్టి డబ్బులు పెట్టచ్చా పెట్టకూడదా అనేది మీకు ఒకటి తెలిసిపోతుంది. నెక్స్ట్ ఏంటంటే టైం ప్రియారిటీ అండి. ఒకవేళ మీకు టైం ఉండదు, ఎవరికైతే టైం ఉండదో, టైం లెస్గా ఉంటుందో వాళ్ళకి రెడీ టు మూవే చాలా బాగుంటుంది. టైం లేని వాళ్ళు విత్ కన్స్ట్రక్షన్ తీసుకొని దాని చుట్టూ తిరగడం అనేది అయ్యే పనే కాదు. సో మీ దగ్గర టైం తక్కువ ఉంటే, ఎలాంటి విషయాల్లో టైం తక్కువ ఉంటుంది, ముఖ్యంగా మ్యారేజెస్ పెట్టుకుంటారు కొంతమంది. ఇల్లు కడితేనే, ఇల్లు ఉంటేనే పెళ్ళి ఉంటుంది. ఇలాంటి సిచ్యువేషన్ ఉన్న వాళ్ళు కట్టించుకోవడం వల్ల ఇంకా డిలే అవుతుంది కాబట్టి రెడీ టు మూవ్ అనేది వాళ్ళకి బెస్ట్ ఆప్షను. రెండోది ఏంటంటే ఎక్కడైనా ఊర్లలో, ముఖ్యంగా ఆంధ్ర సైడ్ ఏదైనా హౌస్ అమ్మేసి ఉంటే వాళ్ళు మళ్ళీ హైదరాబాద్లో కొనుక్కోవడానికి ట్రై చేస్తూ ఉంటారు. అక్కడ ప్రాపర్టీ అమ్మేసి ఇమీడియట్లీ ఇక్కడ రావడానికి ట్రై చేస్తారు. ఏమవుతారంటే ప్రాపర్టీ అమ్మేసి మధ్యలో మళ్ళీ 6 months 8 months ఎక్కడైనా రెంట్ ఉండమంటే అన్ని రోజులు సొంత ఇల్లుల్లో ఉండి మళ్ళీ రెంట్లో ఉండమంటే ఎవరు ఇష్టపడరు. సో ఇలాంటి వాళ్ళకి ఏమవుతుందంటే అక్కడ ఇల్లు అమ్మేయగానే అగ్రిమెంట్ చేసుకొని ఇమీడియట్లీ ఇక్కడ ప్రాపర్టీ కొనుక్కొని ఇక్కడ అగ్రిమెంట్ చేసుకొని అక్కడ ఖాళీ చేయగానే ఇక్కడ కొత్త ఇంట్లోకి వచ్చేలాగా ప్లాన్ చేస్తారు. అలాంటి వాళ్ళకి రెడీ టు మూవ్ హౌస్ అనేది ఎక్సలెంట్ చాయిస్. నెక్స్ట్ ఏంటంటే ఎవరైతే ఫండ్స్ హోల్డ్ చేయలేరు, ఇది చాలామంది జరుగుతుంటుంది. ఏదైనా ప్రాపర్టీ అమ్ముంటారు, లేకపోతే ఆస్తి భాగాలు ఏదైనా పనిచేసినప్పుడు మీకు కొంచెం పెద్ద మేజర్ అమౌంట్ వస్తుంది. ఒక 20 lakhs 30 lakhs వచ్చింది అనుకోండి, ఇంకా ఎక్కువ అమౌంట్ కూడా అవ్వచ్చు. ఇది ఇంట్లో పెట్టుకోలేము. ఇంట్లో ఆ క్యాష్ని కానీ ఏదైతే మనకు వచ్చి ఉంటుందో అది మనం ఎక్కువ రోజులు ఇంట్లో పెట్టుకొని హోల్డ్ చేయలేని వాళ్ళు ఉంటారు. మీరు అనొచ్చు బ్యాంక్లో వేసుకోవచ్చని, అందరూ వైట్ని అమౌంట్ని వైట్ కింద కన్వర్ట్ చేయాలనుకోరు కాబట్టి. సో వీళ్ళందరికీ ఎవరైతే ఫండ్స్ దగ్గర పెట్టుకోలేము, మన దగ్గర ఫండ్స్ ఉంటే వేరే వాళ్ళు అడిగే అవకాశం ఉంటుంది, ఈ భయాలు ఉన్న వాళ్ళకి రెడీ టు మూవ్ ఏమవుతుందంటే ఇమీడియట్లీ ఆ ఫండ్ మనం అక్కడ ఇచ్చేస్తాం కాబట్టి మనం సేఫ్ హ్యాండ్స్లోకి వెళ్ళిపోతాం. నెక్స్ట్ ఏంటంటే మైనర్ రిపేర్స్ అండి. రెడీ టు మూవ్లో ఏమవుతుందంటే ఏదన్నా మైనర్ రిపేర్స్ వచ్చాయనుకోండి, బిల్డరే దగ్గరుండి చేపిస్తాడు ఒక సఫిషియంట్ టైం వరకు. ఒక 2 months 3 months రీసెంట్గా బిల్డింగ్ కొన్నారు, 2-3 నెలల వరకు ఎలాంటి రిపేర్స్ ఉన్నా సరే బిల్డర్సే చేస్తారు, అందులో ఇబ్బంది ఏం లేదు. విత్ కన్స్ట్రక్షన్లో జరగదు. ఎందుకంటే విత్ కన్స్ట్రక్షన్లో ఒకసారి మీకు కన్స్ట్రక్షన్ అయిపోయిన తర్వాత అక్కడ నుంచి బిల్డర్ తిరిగి వేరే కన్స్ట్రక్షన్ ఎక్కడైనా వెళ్ళిపోతాడు కాబట్టి ఏదైనా అడిగినా కానీ మీ కళ్ళ ముందే చేశాం కదా, మీ దగ్గర ఉన్నప్పుడే చేశాను కదా, మీరే చూసారు కదా నేను చేసినప్పుడు, నేను ఎట్లా చేయిస్తానండి అని అడుగుతారు. అంటే వాళ్ళు పని చేయించవచ్చు, కానీ దానికి సంబంధించిన ఫండ్ మాత్రం మీ దగ్గరే తీసుకుంటారు విత్ కన్స్ట్రక్షన్లో. అదే రెడీ టు మూవ్లో అనుకోండి, ఏదైనా చిన్న చిన్న రిపేర్లు వచ్చినా సరే బిల్డర్ దగ్గర ఉండి చేయిస్తాడు. దానికి సంబంధించిన ఫండ్ అయ్యే ఖర్చు కూడా బిల్డరే పెట్టుకుంటాడు. బెస్ట్ ఎగ్జాంపుల్ మోటార్, ఏదైతే ఇండివిజువల్ బోర్ ఉంటుంది కదా, జనరల్గా కొత్త ఇంట్లోకి వెళ్ళినప్పుడు బోరు ఫస్ట్ 1 వీక్ కానీ 15 డేస్ కానీ సరిగ్గా పనిచేయదు, ఎందుకంటే చాలా రోజుల నుంచి వాడు ఉంటారు కాబట్టి. ఇలాంటివి ఏమైనా ఉంటే బిల్డర్ చూసుకుంటాడు. కానీ విత్ కన్స్ట్రక్షన్లో బిల్డర్ చూసుకునే అవకాశాలు తక్కువ, ఎందుకంటే మీ కళ్ళ ముందే పనిచేశాడు, మీ దగ్గరనే పనిచేశాడు కాబట్టి నాకు తెలియదు మేడం, నాకు ఎట్లా సంబంధం, మీ ముందే వేశారు కదా అంటారు. సో ఇదొక ఇష్యూ ఉంటుంది. తర్వాత ఇష్యూస్ ఏంటంటే ఎలక్ట్రికల్ ఇష్యూస్ ఏమైనా ఉంటే కూడా మీకు మైనర్ మైనర్ ఏమైనా ఉంటే రెడీ టు మూవ్ హౌసెస్లో ఇమీడియట్లీ చేసిస్తారండి, విత్ కన్స్ట్రక్షన్లో చేయకపోవచ్చు. Next product is well equipped అండి. ఇప్పుడు రెడీ టు మూవ్లో ఏమవుతుందంటే కళ్ళ ముందు మనకి మొత్తం ప్రోడక్ట్ ఎట్టుందో ఫస్ట్ నుంచి 0 నుంచి 100 వరకు క్లియర్గా కనబడుతుంది. అసలు అది మనకి సెట్ అవుతుందా లేదా ఇవన్నీ నీట్గా తెలిసిపోతుంది. కానీ మీకు విత్ కన్స్ట్రక్షన్లో ఏమవుతుంది అంటే మల్టిపుల్ పీపుల్ ఇన్వాల్వ్ అవుతారు. సపోజ్ విత్ కన్స్ట్రక్షన్లో ఎలా ఉన్నారంటే ప్లాట్ స్టార్టింగ్లో ఉంటుంది, ప్లానింగ్ చేపిస్తారు, ప్లానింగ్ దగ్గరనే మార్పులు చేర్పులు చేస్తారు. మాకు ఇంత సైజు కావాలి, ఇంత సైజు కావాలని. ఆ టైంలో బాగానే అనిపిస్తుంది. ఇల్లు అయిపోయిన తర్వాత, కంప్లీట్ అయిన తర్వాత అది వేరేలా కనబడుతుంది. ముఖ్యంగా మార్బుల్స్ కానీ, గ్రానైట్స్ కానీ, కిచెన్లో కానీ ఒక్కొక్క చోట ఒక్కొక్క వ్యక్తి ఇన్వాల్వ్ అయ్యి ఒక్కొక్క సెలెక్షన్ చేస్తాడు కాబట్టి మీకు మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత రెడీ టు మూవ్ హౌసెస్ అనేవి చాలా అందంగా కనిపిస్తాయి. ఎందుకంటే దాని వెనకాల ఆర్కిటెక్ట్లు కానీ బిల్డర్ కానీ ఒక వ్యక్తే ఉంటాడు. ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా మొత్తం చెక్ చేసి నీట్గా తీసుకుంటారు కాబట్టి బిల్డింగ్ చూడగానే ప్రాపర్గా కనిపిస్తుంది. కానీ విత్ కన్స్ట్రక్షన్ చేసుకున్నవి చాలా స్ట్రాంగ్ ఉంటాయి, బాగుంటాయి, కానీ బిల్డింగ్లు చూడడానికి అందంగా ఉండవు. దానికి మేజర్ రీజన్ ఏంటంటే మార్బుల్ దగ్గర, గ్రానైట్ దగ్గర మీ చుట్టాలు కానీ ఫ్రెండ్స్ కానీ ఇతరితర వ్యక్తులు ఇన్వాల్వ్ అయ్యి ఒక్కొక్కరు ఒక్కొక్క సెలెక్షన్ చేస్తారు కాబట్టి ఫైనల్ ప్రోడక్ట్ అనేది వెల్గా కనిపించదు, నీట్గా అయితే కనిపించదు. అదే రెడీ టు మూవ్లో వెళ్తే మాత్రం మీకు డెఫినెట్లీ ప్రతి ఒక్కటి మీకు ప్రపోర్షనేట్గా కనిపిస్తుంది. కిచెన్ కూడా హాల్లోకి మిక్సప్ అవుతుంది, కలర్స్ కానీ పెయింట్స్ కానీ గ్రానైట్స్ కానీ అన్నీ కూడా నీట్గా మ్యాచప్ అవుతాయి అన్నమాట. ఇది మీరు చాలామంది గమనించండి. కావాలంటే మీరు ఎక్కడైనా ఆల్రెడీ ఆర్కిటెక్ట్ కట్టిన బిల్డింగ్స్ వెళ్ళి చూడండి, లేకపోతే సొంతంగా కట్టిన బిల్డింగ్స్ చూడండి, మీరు గమనిస్తే ఈ తేడా అనేది మీకు చాలా నీట్గా కనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే లీగల్ ఇష్యూస్ అండి. ఏదైనా లీగల్ ఇష్యూస్ కానీ లోకల్గా వెంచర్ సంబంధించిన ఎన్ఓసీలు కానీ ఏమైనా తీసుకునేది ఉంటే రెడీ టు మూవ్ హౌసెస్లో ఈ హెడ్ఏక్ అంతా బిల్డరే మోస్తాడు. ఎందుకంటే కన్స్ట్రక్షన్ స్టార్ట్ అవ్వగానే ఇష్యూస్ అన్నీ స్టార్ట్ అవుతాయి కాబట్టి అక్కడ ఏమైనా జరుగుంటే ఈ హెడ్ఏక్ అంతా ఆల్రెడీ బిల్డరే తీసుకొని తన దగ్గర ఉండి ఆల్రెడీ సాల్వ్ చేస్తుంటాడు కాబట్టి మీరు కొనుక్కునే టైంకి ఇష్యూస్ అన్నీ ఏమీ మోస్ట్లీ ఉండవు.
విత్ కన్స్ట్రక్షన్కి వెళ్ళినప్పుడు మీరు ఒకసారి బిల్డింగ్ స్టార్ట్ అయిన తర్వాతనే ఇష్యూస్ అనేవి బయటకు వస్తాయి. లోకల్ వాళ్ళు ఏదైనా ఇష్యూ ఉంటే వాళ్ళు అప్పుడు చెప్తారు బయటికి. అన్నీ కూడా లీగల్ వర్క్లో బయటికి రావు. కొన్ని రీజన్ లోకల్గా ఏదైనా ఇబ్బందులు ఉంటే మాత్రం మన బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేస్తున్నప్పుడే బయటకు వస్తాయి. అలాంటి ఇష్యూస్ ఏమైనా ఉంటే రెడీ టు మూవ్ హౌస్లో ఏమవుతుందంటే ఆ హెడేక్ అంతా ఆల్రెడీ బిల్డరే తీసుకుంటాడు కాబట్టి మనకు అది అడ్వాంటేజ్ అవుతుంది. అన్నిటికంటే ఇంపార్టెంట్ రెడీ టు మూవ్ హౌస్లో ఉన్న మేజర్ అడ్వాంటేజ్ ఒక కస్టమర్కి ఏంటంటే ఈజీ టు ఎగ్జిట్. మీకు నచ్చలేదా, మీకు ఎక్కడైనా డౌట్ వచ్చిందా, బిల్డర్ ప్రవర్తన నచ్చట్లేదు, మీకు ప్రాపర్టీ మీద ఏదో ఇబ్బంది కలుగుతుంది, ఇమీడియట్లీ క్లోజ్ చేసుకొని బయటికి వెళ్ళిపోవచ్చు. రిజిస్ట్రేషన్ వరకు ఏ క్షణమైనా సరే మాకు నచ్చట్లేదండి, మాకు కుదరలేదండి, లేకపోతే మాకు ఫండ్ రాలేదండి ఏదో చెప్పేసి బయటికి వెళ్ళిపోవచ్చు. విత్ కన్స్ట్రక్షన్లో అట్లా ఉండదు. ఫస్ట్ నుంచి 8 మంత్స్ వరకు, 6 to 8 months వరకు మీకు మధ్యలో ఇబ్బంది అయినా సరే మీరు కంటిన్యూ చేయాలి తప్ప డ్రాప్ అవ్వడానికి చాలా కష్టం అనమాట. డ్రాప్ అయినా సరే నష్టపోయేది 200% కస్టమరే ఉంటాడు. రెడీ టు మూవ్ హౌస్లో మాత్రం నచ్చకపోతే ఇమీడియట్లీ ఎగ్జిట్ అయిపోవచ్చు. ఇవన్నీ కూడా రెడీ టు మూవ్ హౌస్లో ఉన్న అడ్వాంటేజెస్ అనమాట. అదేవిధంగా డిసడ్వాంటేజెస్ ఉన్నాయి, కాన్స్ కూడా ఉన్నాయి, అవి చెప్తాను చూడండి. మేజర్ కాన్ ఏంటంటే రెడీ టు మూవ్ హౌస్లో ఓవర్ ప్రైస్డ్ అండి. ఖచ్చితంగా కంపేర్లీ మీకు ప్రైజు ఎక్కువ పడుతుంది. అంటిల్ అన్లెస్ బిల్డర్ లాస్ట్లో అమ్ముకుంటే తప్ప మీకు విత్ కన్స్ట్రక్షన్ హౌస్ కంటే కూడా రెడీ టు మూవ్ హౌస్ అనేది కంపేర్లీ మీకు ప్రైస్ ఎక్కువ పడుతుంది. దానికి రీజన్స్ ముఖ్యంగా బిల్డర్కి పడే ఇంట్రెస్ట్ రేట్లు కానీ ఇవే ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ ఏంటంటే టైట్ కాంపిటీషన్ ఉంటుంది. రెడీ టు మూవ్ హౌస్కి టైట్ కాంపిటీషన్ ఉంటుంది. ఇవాళ వెళ్ళి బిల్డింగ్ చూస్తాం, బాగుంది, ఇంటికి వెళ్ళి కనీసం ఇంట్లో వాళ్ళతో మనం డిస్కస్ చేసి, లేకపోతే మీ మామగారు లేకపోతే తండ్రి గారు ఎవరికైనా మళ్ళీ తీసుకొచ్చి చూపెట్టే టైం ఉండదు. మార్నింగ్ చూస్తే ఈవినింగ్కి టోకెన్ కడతారు వేరే వాళ్ళు. ఎంత బాగా నచ్చిన బిల్డింగ్ అయినా సరే వేరే వాళ్ళు టోకెన్ కట్టారనుకోండి, ఇక మనం ఏం చేయలేము. ఒకవేళ వాళ్ళు అగ్రిమెంట్ చేసుకుంటే ఇక మనం కొత్త బిల్డింగ్ వెతుక్కోవాలి. సో టైట్ కాంపిటీషన్ అనేది మనకి రెడీ టు మూవ్ హౌసెస్లో ఉంటుంది. నెక్స్ట్ మేజర్ కాన్ ఏంటంటే కన్స్ట్రక్షన్ క్వాలిటీ. బయట నుండి చూస్తే అందంగా కనిపిస్తుంది కానీ దాంట్లో నిజంగానే కన్స్ట్రక్షన్ బాగుందా బాగలేదా, ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ముఖ్యంగా శాండ్ పర్సంటేజ్ ఎంత వాడారు, సిమెంట్ బ్రాండ్ ఏంటి, సిమెంట్ పర్సంటేజ్ ఎంత వాడారు, బ్రిక్ సైజు మీకు కనబడుతుంది కానీ బ్రిక్ క్వాలిటీ ఎలా ఉంది, ఇలాంటివన్నీ కూడా కంప్లీట్ అయిన బిల్డింగ్లో కనిపించవు. కన్స్ట్రక్షన్ ఆల్రెడీ కంప్లీట్ అయిపోయి ఉంటుంది కాబట్టి రెడీ టు మూవ్లో అందులో ఉన్న ఇబ్బందులు అనమాట ఇవి. నెక్స్ట్ మేజర్ ఇబ్బంది ఏంటంటే వాటర్ క్యూరింగ్. వాటర్ క్యూరింగ్ అనేది సొంతంగా కట్టుకుంటే తప్ప క్యూర్ అవడం చాలా కష్టం. ఎందుకంటే బిల్డర్లు అనే వాళ్ళు కంపేర్లీ కొంచెం ఫాస్ట్గానే కడతారు, వాళ్ళకున్న ఇబ్బందులు వాళ్ళకు ఉంటాయి, బాగానే క్యూర్ చేస్తారండి, అట్లేం లేదు. బట్ వాళ్ళకి మీకు మాత్రం ఖచ్చితంగా తేడా ఉంటుంది.
నెక్స్ట్ ఏంటంటే time pressure. Ready to move హౌస్లో వెళ్తే మనకు ఉన్న కష్టాలు, మేజర్ కష్టం ఏంటంటే టైం ప్రెషర్. ఇవాళ టోకెన్ ఇచ్చామంటే 30 డేస్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, 45 డేస్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇవాళ అగ్రిమెంట్ ఇచ్చామంటే 30 to 45 డేస్లో ఇచ్చేస్తాడు. సో ప్రతి చోట ఒకసారి కస్టమర్ ఇన్వాల్వ్ అయ్యాడంటే ఇక పరిగెత్తడమే ఉంటుంది. ఇవాళ టోకెన్ ఇస్తే 3 డేస్లో అగ్రిమెంట్ చేసుకోవాలి, అగ్రిమెంట్ చేసుకున్న 30 to 45 డేస్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఆ లోపల లోన్ చేసుకోవాలి, ఇంకేదైనా ఇష్యూస్ ఉంటే అవన్నీ కూడా క్లారిఫై చేసుకుంటూ రావాలి, ఫండ్స్ కోసం పరిగెత్తాలి. ఇలాంటి కొంచెం టైం ప్రెషర్ అనేది రెడీ టు మూవ్లో ఉంటుంది. సో ఇవి కంప్లీట్గా ఒకవేళ మీరు విత్ కన్స్ట్రక్షన్కి వెళ్తే, లేకపోతే రెడీ టు మూవ్ హౌసెస్కి వెళ్తే దాంట్లో ఉన్న అడ్వాంటేజెస్, డిసడ్వాంటేజెస్ చాలా పెద్ద లిస్ట్ చెప్పాను. నాకు తెలుసు వీడియో కూడా చాలా పెద్దగా అయిందని, కానీ మీకు ఇంత క్లియర్గా ఎందుకు చెప్తున్నాను అంటే సో that మీ రిక్వైర్మెంట్కి తగ్గట్టుగా, మీ ఇంట్రెస్ట్కి తగ్గట్టుగా మీకు ఎట్లా కావాలో దాన్ని బట్టి మీరు డెసిషన్ తీసుకుంటారు. ప్రతి విషయం మీకు క్లియర్గా ముందే తెలిసింది అనుకోండి, మీరు అడుగు వేయడం ఈజీ. ఎందుకంటే ఇల్లు కొనుక్కోవడం అనేది చాలా ఖర్చుతో, డబ్బులతో కూడుకున్న విషయం. ఏ చిన్న తప్పు చేసినా సరే చాలా ఫీల్ అవ్వాల్సి వస్తుంది. సో ఇది ఎంటైర్లీ వాళ్ళ టాపిక్ అండి. So real estate with Raviteja. ఒకవేళ మీ టాపిక్ ఇంట్రెస్ట్ రియల్ ఎస్టేట్ అయితే, మీకు రియల్ ఎస్టేట్ అనే ఇంట్రెస్టింగ్ టాపిక్ అయితే ఈ ఛానల్ మీకోసమే. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ ఇంకా ముందు ముందు తీసుకొస్తుంటాను. మీకు ఏమైనా డౌట్స్ కానీ ఏదైనా విషయాలు తెలుసుకోవాలంటే నాకు కామెంట్స్లో చెప్పండి. వాటి మీద వీడియోస్ చేయడానికి యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ నేను ట్రై చేస్తాను. Thank you అండి.